Rasamayi Balakishan. So దాంట్లో ఉన్న రసమంతా అయిపోయింది ఆల్రెడీ. కళాకారుడని అదని ఇదని ఇంత ఎగిరి దుంకి అంతా ఏదో ఒకటి చేసిండు. మొత్తానికి ఒకసారి రెండుసార్లు ఎమ్మెల్యే పదవిని కూడా అనుభవించిండు, కావాల్సినంత సంపాదించిండు. తర్వాత ఆయన ఎక్కడ పెట్టాలని అక్కడ పెట్టేసారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. ఆయన పరిస్థితి కూడా గట్లే దిగజారింది. అయితే పండబెట్టి తొక్కుతా, దమ్ము ధైర్యం ఉంటే చర్చకు రా, ఈ మెసేజ్ని రేవంత్ రెడ్డికి పంపించుకో. ఎమ్మెల్యే కవ్వంపల్లిపై మాజీ ఎమ్మెల్యే రసమయి బూత్ పురాణం సోషల్ మీడియాలో video viral. So Rasamayi Balakishan Kavvampalli సత్యనారాయణకు phone చేసి బూత్ పురాణం అందుకున్నట, పండబెట్టి తొక్కుతా బిడ్డ, నువ్వు డాక్టర్ అయితే ఏంది, అదైతే ఏంది, ఇదైతే ఏంది అని మొత్తానికైతే సత్యనారాయణ మీద ఒక స్థాయిలో విరుచుకుపడ్డాడు. ఆ ఆడియో కూడా లీక్ అయింది. పాపం రసమయి బాలకిషన్ తెలియని ముచ్చట ఏంటంటే తెలుసు, ఆయన కూడా తెలియకపోవడం కాదు. బీఆర్ఎస్ పార్టీ మొన్న ఎన్నికలకు పోయే ముందట రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ శాసనసభ ఎన్నికలకు పోయే ముందట కొంతమంది ఎమ్మెల్యేలు మారిస్తే అధికారులకు వచ్చేదని చెప్పేసి టాక్ నడిచింది కదా. ఆ మార్చాల్సిన ఎమ్మెల్యేల లిస్ట్ ఏదైనా ఉంటే ఆ లిస్టులో ఫస్ట్ పేరు రసమయి బాలకిషన్దే ఉంటుండే. ఆయన క్లియర్ కట్గా ఓడిపోతున్నాని బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఆ కార్యకర్తలందరూ కోడై కూసిరు, రాష్ట్రం అంతా కూడా కోడై కూసింది. అంత అధ్వానమైన పరిస్థితి దిగజారిపోయి ఉంటారు రసమయి బాలకిషన్. కళాకారుల ఉద్యోగాల విషయంలో కూడా ఒకటొక జరిగిన ఆయన మీద ఆరోపణలు వచ్చినాయి, రకరకాల ఆరోపణలు కంటిన్యూగా. ఆయన కూడా ఓడిపోతాడు అని చెప్పి తెలిసి కూడా ఆయన టికెట్లు ఇప్పించిన మహానుభావుడు ఎవరో మీకు తెలుసు, పక్కపంటున్నటువంటి నియోజకవర్గం ఒక రకంగా. అట్లా ఓడిపోయే ఎమ్మెల్యేలకు పదిహేను, ఇప్పుడు నా మంది నా ఇరవై మంది ఎమ్మెల్యేలకు ఈయన టికెట్లు ఇప్పించుకొని హరీష్ రావు ఒక ఇరవై మందికి, కేటీఆర్ ఇరవై మందికి, కవిత పట్టుబడితే ఆమెకి ఏమి ఇయ్యలే, కేసీఆర్ ఇరవై మందికి ఇచ్చేసరికి ఆయన గుండు సున్నా అయిపోయింది కథ. సో ఏదేమైనా ఆ భాష అనేది ముఖ్యం. రసమయి గారు మీరు మాజీ ఎమ్మెల్యే, పక్కకు మళ్ళీ ఎమ్మెల్యేనే రాస్తారు, మాజీ ఎమ్మెల్యే రాస్తారు. ఆ హుందాతనం కాపాడుకోరు. ఇక ఇదే అదేదో వేషమంటారు చూడు, అదేదో వేషం వేసి అదేదో పాట పాడిరు అంటారు. సో క్లియర్గా వీలైతే అది బేషరతుగా మరి ఆయన క్షమాపణ చెప్తావా, లేదు నేను మాట్లాడలేదంటావా, అది నిజంగానే ఏమైనా ఆధారాలు ఉన్నాయా నువ్వు మాట్లాడలే అన్నట్టుగా ఏదైనా ఉంటే ప్రూవ్ చేసుకోవాలి. దీనివల్ల ఇంకిత దిగజారిపోయే పరిస్థితికి అయితే రసమయి బాలకిషన్ పోయిండని చెప్పుకోవచ్చు.